Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదటగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి. ఈ రాధాదేవి చాకుడు చిలక ఎవరో తెలుసా అండి మీకు? శుకమహర్షి అండి. ఈ శుకమహర్షి అనే ఆయన వ్యాస మహర్షి కొడుకు. ఈయన భాగవతం చెప్పేటప్పుడు మనకి ఒకటి మీకు ఎప్పుడైనా విన్నారా? అసలు రాధ గురించి ఆ భాగవతంలోనే లేదండి. ఇప్పుడు మామూలుగా ఈ జన్మేజయుడికి, పరీక్షిత్ మహారాజుకి ఈ ముక్తి కోసం శుకమహర్షి భాగవతాన్ని వివరిస్తుంటాడు కదా. ఆ వివరించే సమయంలో మనకి ఒక్కసారైనా రాధ ప్రస్తావన వచ్చిందా? రాలేదండి. ఎందుకనంటే రాధ సాకే చిలుకొచ్చి శుకమహర్షి. ఆయన తుర్రని వెళ్ళిపోతాడట రాధ మాట వినంగానే. అందుకని రాధ ప్రస్తావనే రాదు భాగవతంలో. మీరు ఎప్పుడైనా గమనించండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఈ టిప్ నచ్చితే.